Welcome to Prajaakshethram. Andhra Pradesh Congress అధ్యక్షురాలుగా షర్మిల గారు బాధ్యతలు చేపట్టాక టీడీపీ జనసేన కంటే ఎక్కువగా కాంగ్రెస్ పార్టీకి షర్మిల గారి సభలకు మీడియాలో ప్రచారం లభిస్తుంది. విభజన తర్వాత గత పదేళ్లుగా ఎప్పుడూ లేనట్టు కాంగ్రెస్ చుట్టూ జనం, నాయకులు, మీడియాలో ప్రచారం పుష్కలంగా లభిస్తుంది. షర్మిల గారు కాంగ్రెస్లోకి వచ్చాక జరుగుతున్నది చూస్తుంటే ఆర్థిక స్తోమత, మీడియా సంస్థల మద్దతు ఉంటే ప్రచారానికి కొదవలేదని మరోసారి రుజువైంది. ప్రత్యేక హోదా సాధించడంలో టీడీపీ, వైసీపీ పార్టీలు ఘోరంగా వైఫల్యం చెందాయని ప్రజలందరికీ తెలిసిందే. అదే సమయంలో పదేళ్లు ప్రత్యేక హోదా ఇస్తామన్న బీజేపీ హోదా ఇవ్వకుండా మోసం చేసిందని ప్రజలు గట్టిగా నమ్ముతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏమాత్రం పట్టించుకోని కాంగ్రెస్ ప్రత్యేక హోదా ఇస్తామని విభజన చట్టంలో పెట్టకుండా కంటి తుడుపు చర్యగా కేవలం మాట మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకుంది. ఆ తర్వాత కేంద్రంలో అధికారంలోకి వచ్చిన బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చిన ప్రత్యేక హోదా మొదలు ఎన్నో విభజన హామీలు అమలుకు నోచుకోకపోయినా విభజనతో ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేసిందనే పాపాన్ని మూటకట్టుకున్న కాంగ్రెస్ మాత్రం గత పదేళ్లుగా ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ ఏనాడైనా ఆంధ్రప్రదేశ్ తరపున వకాల్తా పుచ్చుకొని వారు ఇచ్చిన హామీలు అమలు చేయాలని, ఆంధ్రప్రదేశ్కి న్యాయం చేయాలని, ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాల్సిందే అని సోనియా గాంధీ గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ ఏనాడైనా పార్లమెంట్లో ప్రశ్నించడం జరగలేదు. ఢిల్లీ కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్ తరపున వకాల్తా పుచ్చుకొని ప్రత్యేక హోదా ఇవ్వాల్సిందే అని పోరాడి ఉంటే గత్యంతరం లేక టీడీపీ, వైసీపీ పార్టీలు సైతం ప్రత్యేక హోదా కోసం పోరాడి ఉండేవి. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రత్యేక హోదా ఇవ్వకపోయినా టీడీపీ, వైసీపీ పార్టీలు బీజేపీని ప్రశ్నించడం లేదని ఇప్పుడు వాపోతున్న షర్మిల గారు గత పదేళ్లుగా కేంద్రంలో ప్రతిపక్ష హోదాలో ఉన్న కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్ హక్కుల కోసం ఏ విధమైన పోరాటం చేసిందో కూడా చెప్పాలి. తాజాగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ బాధ్యతలు చేపట్టిన షర్మిల గారు టీడీపీ, వైసీపీలతో పాటు బీజేపీని సైతం ప్రశ్నించడం ఆహ్వానించదగినదే అయినా రాష్ట్రాన్ని విభజించిన కాంగ్రెస్ గత పదేళ్లుగా ఎప్పుడూ ఆంధ్రప్రదేశ్ హక్కుల కోసం, విభజన హామీల కోసం పార్లమెంట్లో కానీ ఢిల్లీలో కానీ ప్రశ్నించకుండా ఇప్పుడు షర్మిల గారు మాట్లాడితే ప్రయోజనం ఏముంటుంది? పదేళ్లుగా ఆంధ్రప్రదేశ్ గురించి ఏనాడు పట్టించుకోని కాంగ్రెస్ ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే మొదటి సంతకం ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇవ్వడంపైనే అని చెప్తే కేంద్రంలో అధికారంలోకి కాంగ్రెస్ వచ్చేదెప్పుడు, రాహుల్ గాంధీ గారు ప్రధాని మంత్రి అయ్యేదెప్పుడు, ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా వచ్చేది ఎప్పుడు అని కనీసం తమని తాము ప్రశ్నించుకోకుండా ప్రజలు ఉంటారా?